చూస్తున్నాం మనం ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద ఉన్నాము. ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద కూడా ట్రాఫిక్ కూడా తీవ్ర ఇబ్బందిగా ఉంది. అయితే మనం చూసినట్టే రోడ్లపైనే ఏదైతే చిరు వ్యాపారులు దుకాణాలు ఏర్పాటు చేస్తారో ఆ దుకాణాల కోసం ఇక్కడ వ్యాపారం చేసుకునేందుకు కూడా ఆ కొనుక్కోలు చూస్తున్నాం మనం. ఇక్కడ రోడ్డు మీద ఎంత దారుణం అంటే చూస్తున్నాం, అదే ఆ కార్నర్లో చూస్తున్నాం. ఆ కార్నర్లో ఏదైతే ఉందో అక్కడ దాదాపు ఆ మెయిన్ దారి రా రోడ్డుకు వచ్చే దారిలో కూడా ఆ షాప్ పెట్టుకోవడం వల్ల దానివల్ల ఆటో వ్యాపారం కోసం అక్కడ ఆటోల వల్ల వెనక ఆటోలు కానీ ట్రాఫిక్ కానీ తీవ్ర ఇబ్బందులు కూడా అవుతున్నాయి. అయితే ఎన్నిసార్లు మనం పోలీసు దృష్టి తీసుకెళ్ళినా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు కూడా పోలీసులు కూడా ఇక్కడ ఉన్నట్టు కూడా పరిస్థితి ఉంది. అయితే మనం చూసినట్టే Nellore Atmakur bus stand, V R C centre, Ramalingapuramu పలు ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ రోడ్డు పైన చూస్తున్న ఒక ఎంత దారుణం చూడండి. ఈ షాపు ఎంతవరకు ఉంది రోడ్డు, అది ఆ రోడ్డు దాదాపు ఏడు పది అడుగుల రోడ్డు, పది అడుగుల రోడ్లు నాలుగు అడుగుల రోడ్లకి ఆ దుకాణాలు పెట్టి ఆ వాటి ఆ కొనుగోలు చేసేందుకు కూడా ఇక్కడ ఆగినప్పుడల్లా వెనక ట్రాఫిక్ కూడా తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. రోడ్డు పైన వ్యాపారాలు చేసుకోవటం కూడా రోడ్డు పైన ఇక్కడ వ్యాపారాలు చేసుకోవటం కూడా ఇక్కడ తీవ్ర ఇబ్బందులు కూడా ట్రాఫిక్ నిత్యం నిత్యం వేలాది వాహనాలు వెళ్ళే ఈ ఆత్మకూరు బస్ స్టాండ్ సైడ్లో కూడా రోడ్ల పైనే ఆ రోడ్ల పైన చూస్తున్నాం మనం. ఇక్కడ చూడండి, ఆ రోడ్డు పైన చూడండి ఎంత దారుణం. ఆ పక్క ఈ పక్క అటు పక్క నాలుగు అడుగులు ఇటు పక్క నాలుగు అడుగులు ఆ ఫుట్పాత్ మీద ఆక్రమించి అంగళ్ళు పెట్టేస్తే ఈ పోలీసులు కానీ మున్సిపల్ అధికారులు కూడా ఏ ఒక్కరు పట్టించుకోకపోవడం కూడా ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ కూడా ట్రాఫిక్ కూడా నిత్యం ఇదే పరిస్థితి కూడా ఉంటుందని కూడా మనకు తెలుస్తుంది. ఇకనైనా పోలీస్ అధికారులు ఇట్లా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించేదైతే ఆత్మకూరు బస్ స్టాండ్ అని పలు ప్రాంతాలలో పలు బస్ స్టాండ్ కూడల్లో కూడా ఈ వ్యాపారాలు రోడ్లపైనే వాళ్ళకి ఎక్కడైనా ఒక ఏరియాలో పెట్టుకుంటే ఆ ఇబ్బంది లేకుండా ఉండేది. అయితే ఇక్కడ చూసినైతే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆ పక్క ఈ పక్క బ్రిడ్జి అంతా రోడ్లపైనే వ్యాపారాలు. ఏం చేయాలా అంటే మనం చూసినట్టయితే ఎన్నిసార్లు చేసినా ఆ పక్క ఈ పక్క అటుపక్క ఆట చూస్తున్నాం మనం. ఏదైతే టౌన్ హాస్పిటల్ పై రూట్లో కూడా అక్కడ మరీ దారుణంగా రోడ్ల పైన ఒక బ్రిడ్జి మొత్తం వ్యాపారమే, ఒక బ్రిడ్జి మొత్తం టోటల్గా ఒక బ్రిడ్జి వదిలేసినా ఆ పక్కన ఈ పక్క ఆ పక్క రోడ్లు ఉంటే ఆ రోడ్లో కూడా ఇటు పక్క ఆటోలు, అటు పక్క చిల్లర అంగళ్ళు, ఇటు పక్క చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ కూడా ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు కూడా కలిగే పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టయితే కార్నర్లో షాపులు పెట్టడం వల్ల ఎక్కువ రోడ్డు పైన రోడ్ల పైన షాపులు ఏర్పాటు చేయడం వల్లనే ఈ ట్రాఫిక్ కూడా సమస్య ఎక్కువ కూడా ఉందని కూడా మనకు చాలా మంది కూడా చాలా మంది మనకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఒక్క అర కిలోమీటర్లో వెళ్ళాలంటే తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాయి. పదే పదే చాలా మంది కూడా మనకు ఫోన్ చేసి చెప్తున్న పరిస్థితి కూడా ఉంది.
రోడ్డుకి రోడ్డుకి బ్రిడ్జికి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఏ చూస్తున్నా చూడు చూస్తున్నాం చూడండి. మనం చూస్తున్న బస్సు బస్సు పోతుంది, బస్సు పక్కనే జనాలు ఆగున్నారు. ఏదైనా ఒక చిన్న విషయం కానీ జరిగితే అప్పుడు పో- బస్సుల పైన ఆ, ఇబ్బంది పడి ఇక్కడ రోడ్ల పైన ఈ వ్యాపారం కూడా రోడ్ల పైనే ఎక్కువ ఈ వ్యాపారం చేస్తున్న వల్ల ఇక్కడ నే- ఆత్మకూరు బస్ స్టాండ్ ట్రాఫిక్ తీవ్ర తీవ్రంగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎంతమంది దాదాపు నలుగురు ఐదుగురు పోలీసులు ఇక్కడ ఉన్న ఆ, ఈ ఆత్మకూరు బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో దాదాపు పోలీసులు ట్రాఫిక్ చేయాలంటే తీవ్ర ఇబ్బందులు కూడా ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు కూడా గురవుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టయితే పో- ట్రాఫిక్ పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితులు కూడా ఉంది. అయితే ఎవరైనా ఒక షాపుని తీస్తే ఆ పక్క రాజకీయ నాయకులు వెంటనే ఫోన్ చేసి అది మా షాపు అని చెప్తున్నారని కూడా మనకు ఆఫ్ the రికార్డులు చాలా మంది కూడా మనం చెప్పిన పరిస్థితి. అయితే Atmakur bus stand, V R C centre, Ramalingapuram పలు ప్రాంత కూడలలో రోడ్ల పైన ఇలాగా వ్యాపారాలు జ- వ్యాపారం పక్కన పెట్టేస్తే కానీ ఇట్లా ఇబ్బంది కలుగుతుందని కూడా మనం చెప్తున్నాం. NLR Atmakur bus stand నుంచి నెల్లూరు.